నేటి ఆధునిక కాలంలో Wi-Fi రూటర్ ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. దీని ద్వారా మొత్తం ఇంట్లో ఉన్న స్మార్ట్ పరికరాలన్నీ కనెక్ట్ చేయవచ్చు. Wi-Fi సహాయంతో సినిమాలు చూడటం, హెచ్డి వీడియోలని డౌన్లోడ్ చేసుకోవటం, ఆఫీస్ వర్క్ చేసుకోవటం, ఇంకా ఇలా ఎన్నో పనుల్ని మనం Wi-Fi ద్వారా చేసుకోవచ్చు. స్మార్ట్ టీవీ, ల్యాప్టాప్, సీసీ కెమెరాలు, స్మార్ట్ ఫోన్లు ఇలా అనేక రకాల పరికరాలకి Wi-Fiని కనెక్ట్ చేస్తాం. అటువంటి Wi-Fiని మనం ఉపయోగించటం ఎంత ముఖ్యమో దాన్ని సరైన స్థితిలో ఉంచటం కూడా అంతే ముఖ్యం. దీన్ని సరిగ్గా వినియోగించకపోతే, సరైన ప్లేస్లో ఉంచకపోతే ఇబ్బందుల్లో పడటం ఖాయం. మరి ఆ ఇబ్బందులు ఏమిటో తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి informative and health benefits videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Itlu mee R K. సాధారణంగా Wi-Fi రూటర్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ని, విద్యుత్ అయస్కాంత వికిరణాన్ని విడుదల చేస్తుంది. ఇది శరీరంలో వ్యాధులకి కారణమవుతుంది. ఈ అంశంపై మనలో చాలా మందికి అవగాహన ఉండదు. Wi-Fi రూటర్ని ఇన్స్టాల్ చేసిన ప్రదేశంలో నిద్రిస్తున్న వ్యక్తి నిద్రలేమితో బాధపడవచ్చు. ఈ నిద్రలేమి సమస్య భవిష్యత్తులో చాలా తీవ్రంగా మారవచ్చు. Wi-Fi రూటర్ వల్ల శరీరంలో అలసట, మైగ్రేన్ వంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజలు Wi-Fi రూటర్లకు నిరంతరం దగ్గరలో ఉంటే అనేక సమస్యలు అయితే ఎదురవుతాయి. Wi-Fi రూటర్ని ఉపయోగిస్తుంటే దాన్ని నిర్ణీత వ్యవధిలో మాత్రమే ఉపయోగించుకోవాలి. పని ముగిసిన వెంటనే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. కానీ చాలామంది మాత్రం పగలు రాత్రి సమయాలలో Wi-Fi రూటర్ని అలాగే ఆన్లో ఉంచేస్తారు. దీనివల్ల శరీరంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ Wi-Fi రూటర్ వల్ల అల్జీమర్స్ సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి Wi-Fi రూటర్ని సరైన స్థానంలో ఉంచుకోవాలి. దీనివల్ల విద్యుదయస్కాంత వికిరణ ప్రభావం నుంచి కొంతమేర తప్పించుకోవచ్చు. అలాగే రూటర్ని మనుషులు ఎక్కువగా తిరుగుతున్న ప్రదేశాలలో ఉంచకూడదు. ఇంట్లో డెస్క్లు, టేబుల్ సెల్ఫ్లు వంటి ప్రదేశాలలో Wi-Fi రూటర్లని ఉంచకూడదు. ఎందుకంటే ఈ ప్రాంతాలు విద్యుదయస్కాంత వికిరణాన్ని పెంచడంలో సహాయపడతాయి. అలాగే Wi-Fi రూటర్ని గది నుంచి దూరంగా ఉంచడానికి ప్రయత్నించాలి. రేడియేషన్ ప్రభావం నుంచి కొంత దూరంగా ఉండటానికి ఇంటి మూలల్లో ఉంచడానికి ప్రయత్నించాలి. రూటర్ని ఇరుగ్గా లేదా సిగ్నల్ లేని చోట పెడితే ఇంటర్నెట్ స్పీడ్గా రాదు. కాబట్టి గాలి తగిలే చోట సిగ్నల్ ఎక్కడైతే ఎక్కువగా వస్తుందో అక్కడ చూసుకుని అక్కడ రూటర్ను ఉంచుకుంటే సరిపోతుంది. రాత్రిపూట ఇంటర్నెట్ వినియోగించని సమయంలో టైమర్ లేదా స్విచ్ని ఉపయోగించి రూటర్ ఆఫ్ చేసుకోవాలి. స్మార్ట్ ఫోన్స్ దగ్గర నుంచి iPads, smart T V లాంటివి అందరి ఇళ్లలోకి వచ్చేసాయి. అయితే ఇన్ని డివైజులు ఒకేసారి Wi-Fi కి కనెక్ట్ చేస్తే సమస్యలు తప్పవని టెక్ నిపుణులు చెబుతున్నారు. ఎక్కువ డివైజులు Wi-Fi కి కనెక్ట్ చేస్తే డేటా స్పీడ్ తగ్గటంతో పాటు ఒక్కోసారి కనెక్షన్ కూడా పోయే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. కాబట్టి డివైజులలో ఏది వాడతలేదో చూసి దాన్ని డిస్కనెక్ట్ చేయాలి. మీ Wi-Fi కనెక్షన్తో ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీ Wi-Fi పాస్వర్డ్ని తరచూ మారుస్తూ ఉండాలి. దీనివల్ల Wi-Fi మిస్యూజ్ కాకుండా ఉంటుంది. ఒకవేళ అవసరమైతే మీరు వినియోగించే డివైజులను రీజాయిన్ కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా Wi-Fi రూటర్స్ వల్ల ఎటువంటి సమస్యలు అయితే ఉన్నాయో. మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూస్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఇటువంటి health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.